నా పేరు ఉద్దాటి నాగేశ్వరరావు అండి. నేను గతంలో వైస్ సర్పంచ్గా పనిచేశాను. ఇప్పుడు ప్రజెంట్ వైసీపీలో సొసైటీ డైరెక్టర్గా మరి పనిచేస్తూ ఉన్నాను. మరి గతంలో వైసీపీ నుంచి చాలా విజయంతో వలుపుల సుబ్బారావు గారు, పర్వత రాజుబాబు గారు మరి ఇలా వాగ్దానంలో వైసీపీని ఘనంగా గెలిపించడం జరిగింది. మరి ఈరోజు అదే వైసీపీలో ఆ రాజుబాబుకి సీట్ వస్తుందని ఆశించి కష్టపడి పనిచేయాలనుకున్నాం. అయినప్పటికీ కూడా రాకపోయినప్పటికీ కూడా సుబ్బారావు గారికి వచ్చినా మాకు సంతోషమని వైసీపీలోనే కొనసాగడం జరుగుతుందండి. అదే రాజుబాబు గారు శిష్యులుగా అనుచరులుగా మేము వైఎస్ఆర్ పార్టీకి కట్టుబడి మళ్ళా Jaganmohan reddy గారిని సీఎంగా, వలుపుల సుబ్బారావు గారిని ఎమ్మెల్యేగా నెగ్గించాలని దృఢ సంకల్పంతో మేము పనిచేస్తున్నాము.
బహిర్గతం చేయాలని ఆలోచన లేదండి. అంటే అలాగే ఎవరైతే పనిచేస్తున్నారు
మరి వైసీపీలోనే ఉంటూ నేను వైసీపీ అంటూ మరి మిగతా వాళ్ళకి టీడీపీకి చేయండి అని చెప్తున్నారు. అది చెప్పడం కరెక్ట్ కాదు. ఒకవేళ టీడీపీకే పనిచేయాలని వారు అనుకుంటే వారు గౌరవంగా వైసీపీకి రాజీనామా చేసి అందులోకి వెళ్ళి చేస్తే టీడీపీకి డైరెక్ట్గా పనిచేస్తే వారికి గౌరవం. కానీ ఇలా చీకటి రాజకీయాలు చేయడం అన్నది అది ఒక పెద్దగా ఒక గౌరవంగా ఆయనకి తగదని మేము తెలియపరుస్తున్నాము. ఎన్ని రాజకీయాలు చేసినా ఎంతమంది భయపెట్టి టీడీపీలోకి వెళ్ళమన్నా నెగ్గేది వైసీపీయే. ఏ గడప గడపకి వెళ్ళినా మేము జగన్ బాబుకే ఓటేస్తాం, వలుపుల సుబ్బారావు గారినే గెలిపిస్తాం, సునీల్ గారినే మేము ఎంపీగా నెగ్గిస్తామని
ఇదంతా కూడానే పైపచ్చుకు Jaganmohan reddy గారి దగ్గర నేను వైసీపీ నాయకుడిని నేను కటింగ్ ఇస్తూ మరి లోకల్ రాజకీయాలకు వచ్చేసేటప్పటికి మీరు ఇండైరెక్ట్ గా తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నారు అని చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం, వారికి ఈ YSRCP పార్టీలో ఎప్పటికీ మనుగడ ఉండదు అని మరి పార్టీ పరంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇది గమనించాలి.
నడుచుకోవాలని మేము మనవి చేస్తూ సెలవు తీసుకున్నాం. అది ఎందుకంటే Jaganmohan reddy గారు పెట్టిన పథకాలు ఆ యొక్క లేబర్గా పేదవాళ్ళు మరి ఇన్నాళ్ళు వారు పూట గడవక చాలా ఇబ్బందులు గురవుతూ ఉండేవారు. అలాంటిది ఈరోజు వాళ్ళే కొంతమందికి అప్పులు ఇచ్చుకోవడం జరుగుతుంది. వృద్ధులవని, వికలాంగులవని, ఎవరంటే అవని ఆర్థికంగా Jaganmohan reddy గారు ఆ యొక్క ఆధ్వర్యంలో చాలామంది లేబర్ అంతా కూడా ఒక పై స్థాయికి వచ్చారు, అభివృద్ధి చెందారు. మేము జగన్ బాబు మాకు పెట్టిన భిక్ష, మేము జగన్ బాబుకే ఓటేస్తాం, మళ్ళా మా జీవితాలు బాగుండాలన్నా, మళ్ళా మేము అభివృద్ధి
ధర్నాలు ఇవి చచ్చిపోయిన కారణం రాజాగారి కారణం వీళ్ళ. ఇవాళ పార్టీకి ఎన్ని పోటు పొడుస్తున్నారు వచ్చి. అది సత్యబాబు ఎలా తెలుసుకుంటుందో మాకు అర్థమవుతలేదు. సత్యబాబు గమనించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అంటే మేము Jaganmohan reddy గారికే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం. మాకు Jaganmohan reddy గారు సీఎం కావాలి, కొలుపుల సుబ్బారావు గారు ఎమ్మెల్యే కావాలి, సునీల్ గారు ఎంపీ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీన్ని దెబ్బతీయాలని కొంతమంది చీకటి రాజకీయాలు చేస్తున్నారు. అది చేసినంత మాత్రం అది పనిచేయదు. జనాలు కూడా గుర్తించారు. నల్లగా ఓటర్స్ కూడా తెలివైన వారే, అవగాహన లేని వారు కాదు. ఏది మంచో ఏది చెడో వారు కూడా తెలుసు. ప్రతి ఒక్కరిలో కూడా వినిపించే మాట ఇదే. మీకు ఏమన్నా ఆ పార్టీకి చేయాలంటే డైరెక్ట్గా రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళి చేయండి, లేదా పార్టీలో కొంత పార్టీకి న్యాయం చేయండి. పార్టీలోనూ ఉంటే పార్టీలోనూ ఉంటూ పార్టీకి ఎన్ని పోటు పడ్డం అన్నది కరెక్ట్ కాదు, ఇది తగదు. ఇది మేము హెచ్చరిస్తున్నాము. దీన్ని గమనించి.